రామ భక్తులకి Paytm అందిస్తున్న బంపర్ ఆఫర్. Paytm వినియోగదారుల కోసం ఉచిత టికెట్ ను ప్రకటించింది. ఎలా క్లెయిమ్ చేసుకోవాలో ఇవాళ తెలుసుకుందాం. Ayodhya గొప్ప రామ మందిరం. ఆ రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ వేడుక జనవరి 22న జరగనుంది. మరియు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు Ayodhya ను సందర్శించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ప్రయాణికులు తమ గమ్యస్థానాన్ని చేరుకోవడంలో సహాయపడేందుకు భారతీయ రైల్వేలు కూడా అనేక ప్రత్యేక రైళ్లను నడుపుతున్నాయి. మరియు విమాన సర్వీసు ప్రొవైడర్లు కూడా విమాన ధరలను పెంచారు. అయితే Ayodhya కు వెళ్లే వారందరికీ ఒక శుభవార్త. Ayodhya కు వెళ్లాలనుకునే భక్తుల కోసం Paytm ప్రత్యేక ఆఫర్ ను అందించినట్లు Paytm వెల్లడించింది. Paytm ని వాడే వారందరికీ ఒక పథకాన్ని ప్రారంభించింది. దీని కింద 1000 మందికి Ayodhya కు ఉచిత బస్ టికెట్ లభిస్తుంది. ముఖ్యంగా జనవరి 19న ప్రారంభమవుతోంది. రామ మందిర ప్రతిష్టాపన వేడుక కోసం Ayodhya కు వెళ్లే ప్రయాణికుల కోసం Paytm ఈ ప్రత్యేక ఆఫర్ ను ప్రకటించింది. Paytm నుండి ఉచిత టికెట్ ఎలా పొందాలో తెలుసుకుందాం. మీరు Ayodhya ను సందర్శించాలనుకుంటే ముందుగా Paytm app ద్వారా టికెట్ ను బుక్ చేసుకోవాలి. నివేదిక ప్రకారం యాప్ ద్వారా బస్ టికెట్లను బుక్ చేసుకునే మొదటి 1000 మంది వినియోగదారులకు ఉచిత బస్ టికెట్స్ లభిస్తాయి. ఈ ఆఫర్ ను పొందడానికి బస్ Ayodhya ప్రోమో కోడ్ ని ఉపయోగించాలి.